హాయ్, వాతావరణం మారింది, కారు చీకట్లు కమ్ముకొస్తున్నాయి, భారీ వర్షాలు పడుతున్నాయి. ఇలాంటి భారీ వర్షాలు ఉత్తరాఖండ్లో పడి 1000 మందికి పైగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగి క్లౌడ్ బస్ట్ అనే పదాన్ని మనం ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం. మరి ఈ క్లౌడ్ బస్ట్ అంటే ఏంటి, దానికి గల కారణాలు ఏంటివి, మరి మన తెలంగాణ హైదరాబాద్కు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు క్లౌడ్ బస్ట్ అంటే ఏంటంటే 30 చదరపు కిలోమీటర్స్లో అంటే తక్కువ ఏరియాలో ఒక 1 అవర్ లోపు గనక 100 mmతో గనక వర్షం పడితే దాన్ని క్లౌడ్ బస్ట్, మేఘ విస్ఫోటనం అంటారు. నెక్స్ట్ ఏంటంటే మరి దీనికి గల కారణాలు ఏంటి? రకరకాల మేఘాలు ఉంటాయి, మేఘాల వల్ల వర్షాలు కురుస్తాయని తెలుసు. ఒక్కొక్క మేఘంకు వర్టికల్లీ, హారిజంటల్లీ ఎక్స్టెంట్ అనేది ఈక్వల్గా ఉండదు, వేరు వేరుగా ఉంటుంది. అంతేకాకుండా మేఘాలలో డేంజరస్ మేఘాలు కూడా ఉంటాయి. అందులో క్యుబులోనిమిబస్ అనే మేఘం చాలా చాలా డేంజరస్ మేఘం. దీనివల్ల ఏంటంటే అప్పుడప్పుడు మనకు ఒక్కొక్క రోజు బాగా ఎండ ఉంటా ఉంటుంది. అలా ఎండ ఉన్నప్పుడు ఏంటంటే వేడి గాలి ఫోర్స్ఫుల్గా పైకి పోతూ ఉంటుంది. అలా పైకి పోయినప్పుడు స్ట్రాంగ్ కండెన్సేషన్ అనేది ఏర్పడి భారీ వర్షం పడి క్లౌడ్ బస్ట్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మామూలుగా బాగా ఎండున్నప్పుడు వేడి గాలి పైకి పోతున్నప్పుడు మౌంటైన్స్ని దాటుకొని అవి పైకి పోవాలి కదా, అప్పుడు ఫోర్స్ఫుల్గా స్ట్రాంగ్గా వెళ్తుంది కాబట్టి అప్పుడు కూడా క్లౌడ్ బ్లస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి కారణాల వల్ల జరుగుతుంది కాబట్టి మరి ఇలాంటి వర్షం, భారీ వర్ష సూచన ఉన్నది అనుకున్నప్పుడు మనము బయటికి వెళ్లకుండా జాగ్రత్తగా ఇంట్లోనే ఉండి వేడి వాటర్ తాగుకుంటూ, తులసి మిరియాల టీ తాగుకుంటూ గనక మనము జాగ్రత్తగా ఉంటే, ఇంట్లోనే ఉంటే గనక మనల్ని మనము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. ప్రాణ నష్టం జరగదు, ఆస్తి నష్టం జరగదు. కాబట్టి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?